Hi viewers, Amala Paul one plus one three నీతో కలిపి అంటే తన బేబీ బంప్ చూపించింది. తన చిన్ననాటి స్నేహితుడు ప్రియుడు పెళ్లి చేసుకుంది రీసెంట్గా మన నవంబర్ ఐదో తారీఖున. తనను మెన్షన్ చేస్తూ పోస్ట్ పెట్టింది, అంటే తను ప్రెగ్నెంట్ అనే విషయం. పెళ్ళైంది మన నవంబర్ ఐదు, ఇది వచ్చేసేమో జనవరి మూడు నాలుగు తారీఖులు, అప్పుడే ప్రెగ్నెంటా అంటే ఆల్రెడీ వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇలానా, లేదన్నప్పుడు ముందే కమిట్ అయ్యారా, లేదన్నప్పుడు పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ అన్నదానికి వచ్చిందా ఏంటి, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. బట్ నేనైతే ఒకటే చూసా ఇక్కడ, పెళ్లి చేసుకున్నాము అంటే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, మనకు గుర్తుగా మన బిడ్డలు ఉండాలి. అదే ఆలోచించింది ఆమె, అదే వేళ ముందుకు వెళ్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను మొన్న కూడా చెప్తున్నా, గతంలో కూడా చెప్తున్నా, నిజంగా సమంత నాగ చైతన్య కనుక పిల్లలు కనుక పుట్టుంటే ఖచ్చితంగా విడిపోయేలో అయితే కాదు. సొసైటీ కానీ మీడియాలో కానీ నానా రకాలుగా వార్తలు వచ్చినా వాళ్ళు ఓవర్కమ్ చేసేవాళ్ళు వాటిని, ఆ బిడ్డ కోసమైనా. వాళ్ళకి బిడ్డ లేకపోవడం వల్ల వాళ్ళు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ ఈ amalapaul కూడా గతంలో రెండు వేల పద్నాలుగులోనో ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను, director Vijay I think so, విడాకులు తీసుకోవాల్సి వచ్చింది రెండు వేల పదిహేడులో. ఎందుకు? ఈమె యాక్టింగ్ చేస్తుంటే తను ఒప్పుకోవాలా, వద్దని విడాకులు తీసుకుంది. ఆ తర్వాత ఇంకా మొన్న పెళ్లి చేసుకుంది తన చిన్ననాటి ఫ్రెండ్ని. సో ఇప్పుడు తను హ్యాపీగా ఉంది అండ్ ప్రెగ్నెంట్ అండ్ సినిమాలో కూడా నటిస్తూనే ఉంది. సో అందుకని నేను చెప్పేది కూడా అదే, మీ లైఫ్లో ఈ సెలబ్రిటీ న్యూస్లో ఏదైనా చెప్తున్నానంటే అందులో ఏదో ఒక చిన్న మెసేజ్ ఉండేది, ఆ మెసేజ్ ఇప్పుడు ఇదే అంటుంది. మీరు మన నచ్చిన మనిషిని పెళ్లి చేసుకున్నాం అనుకున్నప్పుడు, కలిసి లైఫ్ లాంగ్ బతకాలనుకున్నప్పుడు, మన మధ్య డిస్టర్బెన్స్ ఏమి ఉండొద్దు అనుకున్నప్పుడు మీకు బెస్ట్ అంటే పిల్లలే అండి. అండ్ ఏజ్ పెరిగిపోతుంది, ఇంకా సినిమాలు డబ్బు సంపాదన ఈ కాదు, పిల్లల్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఇప్పుడు ఆమె అదే చేసింది. I'm sure వాళ్ళు చాలా చాలా సంతోషంగా ఉంటారు, పుట్టే బిడ్డ అండ్ భార్యాభర్త ఇద్దరూ కూడా. amalapaul చేసింది చాలా చాలా కరెక్ట్. పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ వచ్చిందా, పెళ్లికి ముందే కలిసారు, పెళ్ళైన కొత్తలో కలిసారు, ఇవన్నీ వదిలేసండి. ఆ భార్యాభర్తలు, మన ఆలియా భట్ రణబీర్ కపూర్ కూడా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయింది కదా, నడిచిపోతుంది ఇంకా ఆ సెలబ్రిటీస్ బ్యాచ్లో. ఈవెన్ మనకు తెలిసిన వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ రాగానే ఇమీడియట్ పెళ్లి చేసుకుని చెప్పి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ కడుపులో ఆ బిడ్డను చంపొద్దు, పాపం. కమిట్ అయిన వాళ్ళతోనే హ్యాపీగా పెళ్లి చేసుకోండి. లేదు పెళ్ళి అయిన తర్వాత కమిట్ అవుతుంటే అది కూడా అది ఇంకా చాలా మంచిది. బట్ అంతిమంగా నేను చెప్పేది, బిడ్డలు కనుక మనకు ఉంటే మనం భార్యాభర్తలు అన్న వాళ్ళు కలిసి ఉండటానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది, ఆ ఫ్యామిలీ సంతోషం ఉండటానికి ఎక్కువ ఆస్కారం అనేది ఉంటుంది.